హలో హాయ్ అండి అందరికీ. నేను ఈరోజు ఆకుకూర పప్పు, చిర్రాకు పప్పు చేసేస్తున్నానండి. మీరు చూసేయండి. ఆకుకూర నీట్గా వలుచుకొని కొంచెం వెడల్పు దాంట్లో వాటర్ వేసేసుకొని కల్లుప్పు వేసేసుకొని నీట్గా కడిగి ఇలాంటి చిల్లుల దాంట్లో ఆకుకూరని గుంజి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు పెసరపప్పు కుక్కర్లో చేస్తున్నాను. పెసరపప్పు దోరగా వేయించేసుకొని అందులో కొంచెం వాటర్ వేసేసి అప్పుడు ఈ ఆకును దాంట్లో వేసేసేయాలండి. పప్పులో పచ్చిమిర్చి, టమోటా కట్ చేసుకొని వేసేయాలి. ఇలాగనమాట. అన్నీ కట్ చేసుకున్న తర్వాత దాంట్లో కొంచెం పసుపు, అలాగే కొంచెం అంత చింతపండు వేసేసుకొని కుక్కర్లో మూత పెట్టేసి ఒక 3 విజిల్స్ వచ్చేసాయంటే మనకి పప్పు కుక్ అయిపోతుంది అనేసి 3 విజిల్స్ అలా విజిల్ పెట్టేసుకున్నాను. పప్పు ఉడికిపోయిందండి. అందులో కొంచెం ఉప్పు వేసేసుకొని కల్లుప్పు తీసుకుంటున్నాను నేను. ఇలా నీట్గా పప్పు గుత్తితో తిప్పేసుకోవాలి. ఇప్పుడు పోపు పెట్టేసుకుంటున్నానండి. ఆయిల్ వేసుకొని కొంచెం ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కొంచెం వెల్లుల్లి, అలాగే ఆనియన్స్ అన్నీ కట్ చేసుకొని ఈ పప్పులోకి అంతా ఈ పోపులోనే ఉంటుందండి టేస్ట్ అంతా. పోపు మనం బాగానే వేయించుకొని వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది పప్పుది. చూసారా ఈ విధంగా. Thanks అండి, నాకు 800+ సబ్స్క్రైబర్స్ అయ్యారు. Thank you so much. అలాగే అప్పడాలు అలాగే ఆకుకూర పప్పు రెడీ. Thank you, bye.